అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక breaking news update అయితే రావడం జరిగిందండి. అది కూడా మహేష్ బాబు ఇంట తీవ్ర విషాదం, తీవ్ర దుఃఖంలో కుటుంబ సభ్యులంటూ ఇప్పుడే మనకు ఒక breaking news update అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. ఏం జరిగింది ఏంటి అనేది వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక ఘట్టమనేని కుటుంబంలో తీవ్ర విషాదం నెలకొంది. ప్రముఖ నిర్మాత ఉప్పలపాటి సూర్యనారాయణ బాబు మృతి చెందారు. ఇక అపోలో ఆసుపత్రిలో చికిత్స పొందుతూ సోమవారం ఉదయం మరణించారు. దీంతో టాలీవుడ్లో విషాద ఛాయలు అలుముకున్నాయి. ఆయన మరణ వార్తను టాలీవుడ్ ప్రొడ్యూసర్స్ కౌన్సిల్ ట్విట్టర్ ద్వారా ధృవీకరించింది. ఆయన మరణం పట్ల తమ ప్రగాఢ సానుభూతిని తెలిపింది. ఇక సూర్యనారాయణ బాబు స్వయాన హీరో కృష్ణ చెల్లెల భర్త. లక్ష్మీ తులసిని పెళ్లి చేసుకున్న you Suryanarayana బాబు నిర్మాతగా పలు విజయవంతమైన సినిమాలు పద్మావతి బ్యానర్పై నిర్మించారు. ఇక హీరో కృష్ణ స్వయంగా ప్రోత్సహించి తన పద్మాలయ బ్యానర్ లాగా పద్మావతి బ్యానర్ను బావగారితో పెట్టించి తాను కూడా దగ్గరుండి నిర్మాత బాధ్యతలు చూసుకునేవారు. హీరో మహేష్ బాబుకు మేనత్త భర్త. మహేష్ బాబు ఆప్యాయంగా మామయ్య అని పిలుచుకునేవారు. ఏనాటికైనా మహేష్ బాబుతో పాన్ ఇండియా సినిమాను తీయాలనుకున్న సూర్యనారాయణ బాబు ఆ కోరిక తీరకుండానే మృతి చెందారు. ఇక పద్మావతి ఫిలిమ్స్ బ్యానర్పై ఆయన మనుషులు చేసిన దొంగలు సినిమాతో నిర్మాతగా మారారు. 1977లో విడుదలైన ఈ మూవీ కమర్షియల్గా మంచి విజయం సాధించింది. ఆ తర్వాత దొంగల దోపిడీ, రామ్ భట్ రహీం, బజార్ రౌడీ, శంఖారావం వంటి చిత్రాలను నిర్మించి కమర్షియల్ నిర్మాతగా ఆర్థిక విజయం అందుకున్నారు. తమిళ సూపర్ స్టార్ రజనీకాంత్తో 2 హిందీ చిత్రాలను కూడా నిర్మించారు. ఇక కన్నడంలోనూ అగ్ర హీరో అంబరీష్తో 2 సినిమాలు తీశారు. ఇక లో బడ్జెట్తో నిర్మించిన ఆ సినిమాకు మహిళా ప్రేక్షకులు బ్రహ్మరథం పట్టారు. ఇక సుజాత కూడా ఫ్యామిలీ హీరోయిన్గా గుర్తింపు పొందింది. ఇక దాదాపుగా 20కి పైగా చిత్రాలను తీసిన సూర్యనారాయణ బాబు కొంతకాలంగా సినీ పరిశ్రమకు దూరంగా ఉంటున్నారు. 2 ఏళ్ల క్రితమే తన మనవడు అభినవ కృష్ణ వివాహ వేడుకలు అత్యంత వైభవంగా సినీ ప్రముఖుల మధ్య జరిపారు. అదే వేడుకలో హీరో కృష్ణ పుట్టినరోజు వేడుకలు చేశారు. ఒకేసారి 2 వేడుకలు జరగడంతో ఘట్టమనేని ఫ్యామిలీ ఆనంద సాగరంలో మునిగిపోయింది. హీరో కృష్ణ మీద ఉన్న అభిమానంతో తన కొడుకుకు అభినవ కృష్ణ అనే పేరు పెట్టుకున్నారు. తన బావ కృష్ణ మరణం బాగా కుంగదీసింది. అప్పటి నుంచి మానసికంగా కృంగిపోయిన సూర్యనారాయణ బాబు తీవ్ర అనారోగ్యానికి గురయ్యారు. తన పద్మావతి బ్యానర్పై ఓ భారీ పాన్ ఇండియా సినిమాలను తీయాలనుకున్నారు. ఇక మహేష్ బాబు డేట్స్ ఇస్తే సినిమాలు మొదలు పెట్టాలని అనుకున్నారు. అయితే ఆ కోరిక తీరకుండానే మృతి చెందారు. ఇక రాజకీయాల్లోనూ సంచలనం సృష్టించిన ఉప్పలపాటి సూర్యనారాయణ బాబు గుడివాడలో సీనియర్ ఎన్టీఆర్పై పోటీ చేశారు. అయితే అనూహ్యంగా ఓడిపోయారు. ఇక సూర్యనారాయణ బాబు మృతికి నివాళిగా పలువురు నిర్మాతలు, నటులు, దర్శకులు ఆయనకు నివాళులు తెలిపారు.